గోడపత్రిక కార్యక్రమానికి విచ్చేసిన మీడియా మిత్రులందరికీ మరొకసారి స్వాగతం పలుకుతూ, మిత్రులారా, ఈ నెల 25 ఇందిరా పార్క్ వేదికగా ఆర్ కృష్ణన్న గారి నేతృత్వంలో సత్యాగ్రహ దీక్షను కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి బీసీ శ్రేణులందరికీ కోరుతూ ఈరోజు గోడపత్రిక ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మీరు చూస్తే మిత్రులారా, గత సంవత్సర కాలంగా కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్లో చెప్పిన దాని ప్రకారం కులగణన చేసిన తర్వాత 42% రిజర్వేషన్లను స్థానిక సంస్థల్లో అమలు చేస్తామని చెప్పి ఆర్డినెన్స్ చేసి ఆర్డినెన్స్ను ఢిల్లీకి పంపించేసి చేతులు దులుపుకున్నారు. తాంబూలాలు ఇచ్చేసాం, ఇక మీరు తణుకు చావండి అన్నట్టుగా మా వైపు నుంచి మేము ఆర్డినెన్స్ ఇచ్చేసాం, మాకు సంబంధం లేనట్టుగా రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తున్నది. మరి రాష్ట్ర ప్రభుత్వం వాగ్దానం ఇచ్చినట్టుగా 42%కి సంబంధించిన ఆర్డినెన్స్ను అమలు చేయించుకొని దాన్ని రాష్ట్ర ప్రజలకు అందించాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం పైన ఉంది. మరి రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు గత 2 సంవత్సరాలుగా ఎలాంటి ప్రాజెక్టులకైనా, నిధులకైనా, ఇంకే అవసరాలకైనా కేంద్ర పెద్దలతోటి, కేంద్ర ప్రభుత్వంతో సంప్రదింపులుగా సవ్యమైన మార్గంలో వెళ్ళి చర్చిస్తున్నారు. ఒక్క బీసీ బిల్ అనగానే చలో ఢిల్లీ ధర్నా కార్యక్రమం. మరి అన్ని కార్యక్రమాలకు సంప్రదింపులు సవ్యమైన మార్గంలో వెళ్తున్నప్పుడు బీసీ బిల్లుకు కూడా చాలాసార్లు ఆర్ కృష్ణన్న గారు రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు, మీరు అఖిల పక్షాన్ని తీసుకుని వెళ్ళి ప్రధానమంత్రి గారిని కలుద్దాం, అన్ని రాజకీయ పార్టీలు బీసీ సంఘాలు అందరినీ కలిపి మీరందరూ మమ్మల్ని కేంద్ర ప్రభుత్వం వద్దకు తీసుకెళ్ళండి, మనం అందరం కలిసి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొద్దాం, ప్రధానమంత్రి గారిని కలుద్దామని చెప్తే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆ విషయాన్ని పెడచెవిన పెట్టి దానికి ఏం సంబంధం లేనట్టుగా కేంద్రం మీద యుద్ధం, బీసీ బిల్ అనగానే కేంద్రం పైన యుద్ధం, చలో ఢిల్లీ ధర్నా కార్యక్రమాలు. మరి అన్ని కార్యక్రమాలకు లేని ధర్నాలు మీరు ఎన్ని బిల్లుల కోసం ధర్నాలు చేస్తున్నారు? ఎన్ని నిధుల కోసం ఎన్నిసార్లు ధర్నాలు చేశారు? మీరు కేంద్రం అంటే పెద్దన్న, రాష్ట్రం చిన్నన్న అనేమో అన్ని విషయాల్లో మాట్లాడతారు. మన ప్రధానమంత్రి గారితో మంచి సంబంధాలు నెరవేర్చాలని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు అన్ని ప్రాజెక్టుల విషయాల్లో, నిధుల విషయాల్లో, మిగతా విషయాల్లో మనం మంచి పద్ధతిలో వెళ్ళాలి. అటు కేంద్ర ప్రభుత్వం అంటే పెద్దన్న, మేము రాష్ట్ర ప్రభుత్వం అన్ని సంప్రదింపుల ద్వారానే చేసుకోవాలని చెప్పి బీసీ బిల్ అనగానే కావాలని దీనికి ఒక రాజకీయ రంగు అద్ది దాన్ని వివాదాస్పదం చేసే పరిస్థితులు ఉన్నాయి. మరి మీరు చూస్తే స్థానిక సంస్థల రిజర్వేషన్లకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఆర్డినెన్స్ జీవో ద్వారా ఎలక్షన్ నోటిఫికేషన్ ఇవ్వచ్చు. రాజ్యాంగం చెప్తున్న దాని ప్రకారం ఆర్టికల్ 243, 246D ప్రకారం క్లియర్గా రాజ్యాంగం స్థానిక సంస్థల రిజర్వేషన్లు అనేవి రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఉంటాయి, మీరు స్వతహాగా నిర్ణయించుకోవచ్చు అని చెప్తున్నారు. మరి ఆ విషయాన్ని పక్కన పెట్టి మేము ఎన్నోసార్లు చెప్తున్నాం. అది కాకుండా కూడా ఒకవేళ బిల్లు 3 నెలలకు పైగా పెండింగ్ ఉంటే రాష్ట్ర ప్రభుత్వం తమిళనాడు తరహా మాండమస్ పిటిషన్ వేసి ఆ బిల్లును సాధించే అవసరం కూడా ఉంది. మరి ఇవన్నిటిని పక్కన పెట్టి మేము కేంద్ర ప్రభుత్వం ఒప్పుకోవట్లేదు అని చెప్పేసి బీసీలకు అన్యాయం చేసే పరిస్థితులు ఉన్నాయి. ఇంకొక ముఖ్యమైన విషయం మీరు చూస్తే గడిచిన నెల రోజులుగా జరిగిన వర్షాకాల పార్లమెంటు సమావేశాల్లో ఏ పార్టీ కూడా బీసీల బిల్లు పైన మాట్లాడలే. మరి ఈడ స్థానిక సంస్థల రిజర్వేషన్లు ఇస్తా అన్న కాంగ్రెస్ ప్రభుత్వం పెద్దలంతా కూడా పోయి ఏఐసిసిలో అక్కడ ప్రెజెంటేషన్ ఇచ్చి ఏఐసిసి పెద్దలకు పార్లమెంట్లో ఈ బిల్లు పెట్టి, ప్రైవేట్ బిల్లు పెట్టి దీని గురించి మాట్లాడమని చెప్పారు. మరి ఏ కాంగ్రెస్ పార్టీ ఎంపీ కూడా బీసీ బిల్లు పైన ఒక్క మాట మాట్లాడే సందర్భం లేదు. మరి మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే బీసీలకు 42% రిజర్వేషన్లు ఇవ్వాలన్నా అది ఉంటే మరి మీరు ఎందుకు పార్లమెంట్లో ఈ విషయం ప్రస్తావన చేయలేదు? కేంద్ర ప్రభుత్వాన్ని ఎందుకు నిలదీయలేదు? అంటే మీరు చేసే ధర్నాలు, దీక్షలు అన్ని నాటకాలేనా? ఇవన్నీ కట్టిపెట్టండి. బీసీలందరూ కూడా మీరు చూస్తున్నారు, అందరూ అన్ని వర్గాలు మీ చిత్తశుద్ధి ఏంది, మీరు ఏం చేస్తున్నారు అన్న విషయాన్ని అందరూ గమనిస్తున్నారు. కాబట్టి ఈ నెల 25న ఆర్ కృష్ణన్న గారు ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఉద్దేశంలో ప్రభుత్వంని దిగొచ్చేలా చేసే కార్యక్రమంలో భాగంగా జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆర్ కృష్ణన్న గారి నేతృత్వంలో సత్యాగ్రహ దీక్ష కార్యక్రమాన్ని రూపొందించారు. కృష్ణన్న గత 45 సంవత్సరాల్లో దాదాపుగా కొన్ని వేల ఉద్యమాల ద్వారా 1200 జీవోలను సాధించారు. ఆర్ కృష్ణన్న ఈ వయసులో కూడా 70 సంవత్సరాలు పైబడిన ఈ వయసులో కూడా ఈరోజు సత్యాగ్రహ దీక్ష చేయాల్సిన అవసరాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం కల్పించింది. మరి ఇలాంటి పరిస్థితుల్లో బీసీలు అంటే లెక్కలేని తనం ఉంది, బీసీలకు ఇచ్చిన వాగ్దానాలను ఎట్లా ఎగ్గొట్టాలన్న ఉద్దేశం ఉంది. కాబట్టి బీసీలారా మీరంతా గమనిస్తున్నారు కదా ఈ విషయాల్ని. ఈ నెల 25న జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఏర్పాటు చేసిన సత్యాగ్రహ దీక్ష ద్వారా మన గొంతు, మన బలం రాష్ట్ర ప్రభుత్వానికి వినిపించినట్టు చేయాలని చెప్పేసి ఈ వేదిక ద్వారా మరొకసారి తెలియజేస్తూ, జాతీయ బీసీ సంక్షేమ సంఘానికి సంబంధించిన అన్ని విభాగాలు, అన్ని అనుబంధ సంఘాలకు ఈ వేదిక ద్వారా మరొకసారి తెలియజేస్తున్నాం. మీరందరూ కూడా గ్రామాల వారీగా మండల, నియోజకవర్గ, జిల్లా, రాష్ట్ర కమిటీ సభ్యులందరూ కూడా, మేధావులు, వివిధ ఉద్యమ సంస్థల పెద్దలందరూ కూడా ఈ వేదికలో జాతీయ బీసీ సంక్షేమ సంఘానికి సంఘీభావంగా ఉండి నిరాహార దీక్ష కార్యక్రమాన్ని, సత్యాగ్రహ దీక్ష కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని చెప్పేసి మరొక్కసారి విజ్ఞాపన చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై బీసీ, జై జై బీసీ.